హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసరికి మామిడి తోటల్లో డిసెంబర్ జనవరి నెలల్లో చేయవలసిన పనుల గురించి మీకు ఈ వీడియోలో పూర్తిగా ఇన్ఫర్మేషన్స్ ఇస్తాను. అలాగే ఈ వీడియోని చివరి వరకు చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీరు చేసే లైక్, సబ్స్క్రైబ్ వల్ల నాకు చిన్న ఇన్స్పిరేషన్స్ లభిస్తుంది. దానివల్ల రాబోయే కాలంలో మీ కొరకు మంచి మంచి ఇన్ఫర్మేషన్కి సంబంధించిన వీడియోని అందిస్తాను. సో జనవరి డిసెంబర్ నెలల్లో చేయవలసిన పనులు మ్యాంగో తోటల్లో. సో ఈ సంవత్సరము అకాల అధిక వర్షం పడడం వల్ల మ్యాంగో తోటల్లో పువ్వు మొగ్గ నుంచి పూత అనేది ఆలస్యంగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఇవి పూత తొందరగా రావడానికి లైట్గా తేలికపాటి తడి అనేది అవసరం. తడి పెట్టాలి. లేదా మనకు 1 లీటర్ నీటికి 10 గ్రామ్ పొటాషియం నైట్రేట్, అంటే మార్కెట్లో 13-0-45 అని కూడా దొరుకుతుంది. అలాగే దానితో పాటు 1 లీటర్ నీటికి 5 గ్రామ్స్ యూరియా, ఇవి రెండు పొటాషియం నైట్రేట్ ప్లస్ 2 యూరియా రెండు కలిపి 1 లీటర్ నీటికి పొటాషియం నైట్రేట్ 10 గ్రామ్స్, యూరియా 5 grams, ఇవి రెండు కలిపి స్ప్రే చేయాలి. ఇలా స్ప్రే చేయడం వల్ల మనకు మ్యాంగో పువ్వు మొగ్గ దశ నుంచి పూతకు ఒకటేసారి, దాదాపు ఒకటేసారి పూత అనేది వస్తుంది. ఇలా రావడానికి అవి స్ప్రే చేయాలి. అలాగే లేత పూత వచ్చే సమయంలో ఎక్కువగా డిసెంబర్ జనవరి నెలల్లో మనకు తేనె మంచు పురుగు ఆశిస్తుంది. అలాగే తామర పురుగు కూడా ఆశిస్తుంది. అలాగే ఈ లేత పువ్వు చుట్టూ బూడిద తెగులు కూడా వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటుంది ఈ 2 నెలలు. కాబట్టి ఇలా కనబడినచో మనకు ఇమిడాక్లోపిడ్ 0.3 ml కలపాలి. ప్లస్ దానితో పాటు కార్బండిజం మ్యాన్కోజెబ్ రెండు కాంబినేషన్లో ఉన్నటువంటి మార్కెట్లో దొరుకుతుంది వేరే వేరే పేరుతో. ఇవి రెండు కాంబినేషన్లో ఉన్నటువంటి కార్బండిజం మ్యాన్కోజెబ్ 1 లీటర్ నీటికి 2 గ్రామ్స్ కలపాలి. దానితో పాటు ప్లానోఫిక్స్ 1 లీటర్ నీటికి 0.25 ml కలపాలి. అలా ఇమిడాక్లోపిడ్, కార్బండిజం మ్యాన్కోజెబ్ అలాగే ప్లానోఫిక్స్ ఇవి మూడు కలిపి స్ప్రే చేయాలి. ఇంతకుముందు చెప్పినటువంటి డోసెస్ ప్రకారమే చేయాలి. అలా స్ప్రే చేయడం వల్ల ఇంతకుముందు చెప్పినటువంటి ప్రాబ్లమ్స్ అనేది కంట్రోల్ అవుతాయి.
సో అదేవిధంగా పూత దశ నుంచి కాయగా మారుతూ ఉంటుంది. కాయ సైజు మనకు దాదాపు జనవరి నెలల్లో కాయ అనేది చిన్న పిందె నుంచి చిన్న గోలీ సైజులో ఏర్పడుతుంది. ఆ యొక్క జనవరి నెలలో ఆ యొక్క పిందె నుంచి కాయ దశలో పిందె నుంచి గోలీ సైజులో ఏర్పడుతుంది. ఆ సైజు నుంచి కాయ సైజు రావడానికి ఈ జనవరి నెలల్లో తేలికపాటి తడి అనేది ఇవ్వాలి. తడి ఇవ్వడం వల్ల కాయ సైజు అనేది పెరుగుతుంది. అలా మీరు ఈ 2 నెలల్లో నేను చెప్పిన విధంగా మీరు చేసినట్లయితే పూత ఎక్కువ వస్తుంది, అలాగే కాయ సైజు కూడా వస్తుంది. ఇంతకుముందు చెప్పినటువంటి ప్రాబ్లమ్స్ కూడా కంట్రోల్ అవుతుంది. తామర పురుగు, తేనె మంచు పురుగు, బూడిద తెగులు లాంటి నేను చెప్పిన మందులు స్ప్రే చేస్తే కంట్రోల్ అవుతుంది. ఓకే, ధన్యవాదాలు.